Hello fish lovers, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. యాక్చువల్లీ నిన్న ఆల్రెడీ ఒక వీడియో చేశాను, అంటే లక్కీ డ్రాలో పార్టిసిపేషన్ చేయండి అని. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఆల్రెడీ మనం నైన్ రూపీస్ లక్కీ డ్రా అయితే పెట్టాము కదా. సో ఈ లక్కీ డ్రాలో చాలామంది పార్టిసిపేషన్ చేశారు అండ్ ముగ్గురు లక్కీయెస్ట్ విన్నర్స్ అయితే గెలుచుకున్నారు. ఆ టైంలోనే నేను చాలా మంచి గిఫ్ట్లు అయితే పంపించాను. బట్ ఇప్పుడు ఫార్టీ నైన్ రూపీస్ పెట్టానంటే ఇంకెంత మంచి గిఫ్ట్లు పంపిస్తానో మీరే ఊహించుకోండి. నిన్న పెట్టిన వీడియోకి లిటరల్లీ ఏడు మందే రిజిస్టర్ అయ్యారు. బట్ వాళ్ళు చాలా లక్కీ అనమాట. ఎందుకు అనంటే ఏడు మందిలో ముగ్గురికి ఈజీగా వచ్చేస్తుంది. సో అందుకు మీరు పార్టిసిపేషన్ చేయాల్సిన టైం వచ్చింది. మీ అందరూ పార్టిసిపేషన్ చేయకపోతే బట్ ఆ ముగ్గురికి అది ఈజీగా వస్తుంది అనమాట. వాళ్ళకి వచ్చినందుకు నేను చాలా హ్యాపీ కూడా. బట్ ఏంటనంటే అందరూ పార్టిసిపేషన్ చేస్తే ఎక్కువ మందిలో రావడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీకు కూడా రావాలి, మంచి గిఫ్ట్లు కావాలి అనుకుంటే ఈ ఫార్టీ నైన్ మెయిన్ ఫార్టీ నైన్లో ఎంట్రీ అవ్వండి. నైన్ రూపీస్ల ఎంట్రీ కంటే ఈ ఫార్టీ నైన్ రూపీస్ల ఎంట్రీ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మంచి గిఫ్ట్లు ఉన్నాయన్నమాట. మంచి మంచివి అయితే ఫిషెస్ చాలామంది మీరు బయట ఆర్డర్స్ అయితే పెట్టుకుంటారు కదా, సో చాలా ఎక్కువగా పెట్టుకుంటారు. ఒక వెయ్యి, రెండు వేలు లేదా ఒక ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ అయినా ఫైవ్ హండ్రెడ్ లోపు ఏ ఆర్డర్ ఉండదన్నమాట మీకు. బట్ నేను ఇప్పుడు చెప్తుంది ఏంటంటే ఫార్టీ నైన్ రూపీస్కి మీరు మంది కాదు అనుకోని మీరు ఈరోజు వదిలేస్తే రేపు పొద్దున్న ఈ ట్వంటీ ఎయిట్న I mean twenty seven వరకు ఈ లక్కీ డ్రా అనేది కంటిన్యూ అవుతుంది. ట్వంటీ ఎయిట్న నేను లైవ్లోనే పిక్ చేస్తాను కాబట్టి మీకు అదే వచ్చింది అనుకోండి, మీరు పదిహేను వందల రూపాయలు వర్త్ ఫిషెస్ అయితే గెలుచుకుంటారు. సో మీరు బయట ఎన్నెన్నో ఆర్డర్లు పెట్టి ఉంటారు, ఇప్పటికి ఒక పది పదిహేను ఆర్డర్లు పెట్టి ఉంటారు. ఈసారి ఈ ఫిఫ్టీ రూపీస్ మంది కాదు, అంటే ఈ ఫార్టీ నైన్ రూపీస్ మంది కాదు అన్నట్టు ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేషన్ చేయండి. కంపల్సరీ మీకు వస్తుంది. మీ లక్ని టెస్ట్ చేసుకోండి. ఇది ఒక చిన్న గేమ్లా అన్నమాట. ఎందుకు పదే పదే చెప్తున్నాను. సో ఈ సెవెన్ డేస్ సెవెన్ వీడియోస్ చేస్తాను దీని మీద. Because ఎందుకంటే నాకు ఎంట్రీస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్లోనే వన్ ఆఫ్ the best ఫార్మ్స్లో ఒకటి Sri Ganapathi fish farm. So అంటే అంత పేరు వచ్చిందనమాట ఈ ఇయర్లో. సో శ్రీ గణపతి ఫిష్ ఫామ్లో దొరుకుతాయి, సో ఒకసారి ట్రై చేయండి అని పేరైతే మనం చాలా బాగా వింటున్నాం. అంతెందుకు మనం వైజాగ్ వెళ్తే ఒక Aquarium షాప్ అతను నేనే Sri Ganapathi fish farm founder అని తెలియక తనే అన్నాడనంటే, బ్రో మాకు మొయినా కావాలని చెప్పి షాప్లో అడిగాను. అడిగితే ఇది మనకి శ్రీ గణపతి ఫిష్ ఫామ్ శ్రీకాకుళంలో ఉంది కదా, అతని దగ్గర దొరుకుతుంది, అతని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది ఒకటి, ఒకసారి అక్కడ ట్రై చేయండి అని చెప్పి అతను నాకు సజెస్ట్ చేశాడు అనమాట. ఎందుకంటే అప్పుడు నేను సింహాచలం వెళ్ళాను, గుండు కొట్టించుకున్నాను. సో అప్పుడే అనిపించింది అనమాట మన ఫామ్ అనేది చాలా మంచి పేరైతే సంపాదించింది, టాప్ టెన్లో ఒకటిగా నిలిచింది ఇప్పుడు ప్రజెంట్. సో అందుకు ఈ కాంటెస్ట్ పెడుతున్నాను. మినిమం ఎంట్రీస్ అయితే లేకపోతే ఎలా చెప్పండి. చాలామంది భయపడుతున్నారు అనమాట, అంటే ఫిఫ్టీ రూపీస్ పోతాయేమో అని చెప్పి. ఓ అది ఏంటనంటే డిపెండ్స్ ఆన్ లక్ అనమాట. ముగ్గురికి అయితే కంపల్సరీ వస్తుంది. ఈ ముగ్గురులో కంపల్సరీ, I mean ఎంతమందిలో ముగ్గురికి రావాల్సింది ముగ్గురికి అయితే కంపల్సరీ వస్తుంది. ఆ ముగ్గురులో మీరుంటే చాలా హ్యాపీ కదా. సో పార్టిసిపేషన్ చేయండి, గివ్ అవేస్ పార్టిసిపేషన్ చేస్తారు, అన్ని పార్టిసిపేషన్ చేస్తారు. అక్కడ ఏంటంటే ఫ్రీ అని అనుకుంటారు మీరు. ఒకళ్ళు వచ్చినా మీకు డెలివరీ ఛార్జ్ పే చేయాలి కదా మీరు. ఇక్కడ అలా కాదు, వస్తే డెలివరీ ఛార్జ్ పే చేయక్కర్లేదు. సో అది గుర్తుపెట్టుకోండి, డెలివరీ ఛార్జ్ పే చేయకుండానే మీకు గిఫ్ట్లు వచ్చేస్తాయి అన్నమాట. సో ఖచ్చితంగా పార్టిసిపేషన్ చేయండి. నేను నేను చెప్తున్నాను, ఖచ్చితంగా మీకు వస్తుంది. పార్టిసిపేషన్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతాను. ఆల్రెడీ మనం గివ్ అవేస్ అనేవి కండక్ట్ చేసాము, దగ్గర దగ్గర గివ్ అవేస్ అంటున్నాం, లక్కీ డ్రాస్ అయితే కండక్ట్ చేసాము. సో చూసి ఒకసారి పార్టిసిపేషన్ చేయండి, కంపల్సరీ పార్టిసిపేషన్ చేయండి. డైలీ నేను ఈ ట్వంటీ సెవెన్ వరకు రోజుకు ఒక వీడియో అయితే కంపల్సరీ పెడతాను. ఎందుకనంటే మన sri Ganapathi Fish Farm కి కొన్ని నాకు ఆ లక్కీ డ్రా ఎంట్రీస్ అనేవి కొంచెం ఎక్కువగానే అవసరం. ఎందుకు అవసరం ఎందుకు అని అంటే అంటే ఒక పేరున్న దీనికి అసలు ఎంట్రీసే లేకపోతే చాలా కష్టం కదా. సో ఇప్పుడు సెవెన్ ఎంట్రీసే వచ్చాయి. సో ఈ సెవెన్ ఎంట్రీస్ వల్ల నాకు పోయేదేం లేదు, మీకు వచ్చేదేం లేదు, ఆ ముగ్గురికి అయితే హ్యాపీ కదా. సో ఖచ్చితంగా మీరు కూడా పార్టిసిపేషన్ చేస్తే కంపల్సరీ మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో లాస్ట్ మూమెంట్లో కూడా జాయిన్ అయ్యి లాస్ట్ కింద సార్ అయితే నైన్ రూపీస్ ఒక అబ్బాయి నాకు బాగా గుర్తు, లాస్ట్ మూమెంట్లో ఎంట్రీ అయ్యాడు, లాస్ట్ మూమెంట్లోనూ తగిలేసింది అనమాట. చెప్పలేము అబ్బా, లక్కీ డ్రా అనేది చెప్పలేము, లక్ బట్టి వచ్చేస్తుంది అనమాట. సో ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.